Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాము. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి తూర్పు మెట్టవాటం అలాగే రిచివాటంకి సంబంధించిన ఒక మూడు పుంజులను అయితే సేల్ కోసం తీసుకురావడం జరిగిందండి. అవన్నీ టూ టాప్ క్వాలిటీకి BIG RANGE తపనీకి ఉపయోగపడే పుంజులుగా చెప్పారండి. ఈ వీడియోలో కనబడుతున్న అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు, బరువు వచ్చేసి రెండున్నర కేజీలు అండి. అలాగే దీని యొక్క వయసు వచ్చేసి ఏడు నెలలుగా చెప్పారండి, సెవెన్ మంత్స్. నెక్స్ట్ వచ్చే కొప్పు కలిగిన కాకిడేగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అండి. దీని యొక్క బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుందని చెప్పారు. అలాగే దీని యొక్క వయసు వచ్చేసి తొమ్మిది నెలలు అండి. మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిందిగా చెప్పారు. అలాగే ఇక్కడ కనబడుతున్న కాకిడేగ పర్లా పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అండి. దీని యొక్క బరువు వచ్చేసి రెండు కేజీల పైనే ఉంటుందని చెప్పారు. దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే ఆరు నుండి ఏడు నెలల పట్టా పుంజుగా చెప్పారండి. ఇక ధర విషయానికి వస్తే ఈ మూడు పుంజుల యొక్క ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్పారండి. వీటికి ట్రాన్స్పోర్ట్ ఉంది, అలాగే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉందండి. అన్నగారి యొక్క అడ్రస్ వచ్చేసి విఎం బంజరా అండి. విఎం బంజరా, ఇది ఖమ్మంకు మరియు సత్తుపల్లికి మధ్యలో ఉంటుంది విఎం బంజరా. సో ఈ పుంజులకు సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ కొరకైనా సరే అన్నగారి యొక్క నెంబర్ని టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.